56.
మరియమ్మ, యాకోబు, యోసేపుల తల్లియగు మరియమ్మ, జెబెదయి కుమారుల తల్లియు ఉండిరి.
ఆ ఆ ఆ ఆ ఆ చదువు.
సాయం సమయమున యేసు శిష్యుడు ధనికుడునగు అరిమత్తయి వాసియగు యోసేపు పిలాతు వద్దకు పోయి యేసు భౌతిక దేహమును ఇప్పింపుమని కోరగా.
ఓకే, యాకోబు, యోహానులు, తల్లి యొక్క మరియమ్మ, వారందరూ కలిసి యేసు ప్రభువుని చూస్తూ తల్లడిల్లుతున్నటువంటి యేసయ్య చెంతన నిలుస్తూ తమ ఆశలు అడియాసలు అవుతున్నటువంటి పరిస్థితుల్లో క్రీస్తు రక్త శరీరాలు పుష్టిగా భుజించి లోబనే ఆసక్తి అవకాశం కలుగుతుంది. అప్పుడు ఏమన్నాడు ఆయన? 6వ అధ్యాయం 53, 56 వచ్చిన యోహాను సువార్తలో, నా రక్తాన్ని పాలించిన వాడు నిత్య జీవం పొందుతాడు. ఆ నిత్య జీవానికే ఈ ప్రార్థనలు, ఈ పూజలు, ఈ కానుకలు, ఈ హోమాలు, ఈ ప్రార్థన. ఇవి కనుక జరగకపోతే మనిషికి మనిషి శత్రువుగా మారుతాడు. మనిషికి మనిషి మహా దుర్బలమైనటువంటి పరిస్థితులు జీవిస్తాడు. అప్పుడు ఏమవుతుంది? శాంతిని కోల్పోయి అశాంతి గురవుతూ ఉంటాడు. కనుక దేవుని ప్రియమైన బిడ్డలారా, బంగారం పుటం వేసినట్లుగా దేవుడు వారిని పరీక్షించను, దహన బలిని అంగీకరించినట్లుగా వారి ప్రాణములను అంగీకరించను. ఈ జీవితంలో ప్రభు తెలుసుకోవాలంటే కంటికి రెప్పల ఆ కూతుర్ని కాపాడుతూ దైవ మార్గాన్ని నడిపించింది. ఇలా మార్చడం వంటి ఆమె దేవుడు చనిపోయాడని ఒకరు విన్నాం, తల్లడిల్లిపోయింది. నా దేవుడిని సమాధి చేశాం కదా, ఎక్కడ నా దేవుడు అని ఏడుస్తూ విలపిస్తుంటే, ఏ విధంగానైతే ప్రత్యక్షంగా కనిపించిన దేవుడు మరణానంతరం ద్వారా ఆమె కనపడబోయేసరికి ఆమె తల్లడిల్లిపోయిన విధానం, నీవు నీ కన్నప్పుడు కనపడకపోతే ఎంత తల్లడిపోతావో అంతకంటే ఎక్కువగా ఆమె తల్లడిల్లిపోయింది. కానీ అక్కడ యేసు ప్రభు కనిపించారు ఆవిడకి. మొట్టమొదటగా ఉత్థానమైన తర్వాత చూసిన ఆవిడేమన్నది? అయ్యా, నా దేవుణ్ణి ఎవరు ఎత్తుకపోయారయ్యా, మీరు ఎవరికి తీసుకపోతే నాకు చూపించండి. అక్కడ కళ్ళతో చూసింది, ఇక్కడ దివ్యమైన కళ్ళతో చూడలేకపోయింది. ఎందుకు? పౌలు గారు ఫిలిప్పీ రాసిన లేఖ 3వ అధ్యాయము 21 మనం చదువుకుంటాం. ఈ మర్త్య శరీరాలు నాశనమై దివ్యమైన శరీరాన్ని ధరిస్తారు. యేసు ప్రభు ఉత్థానం తర్వాత దివ్యమైన రూపంతో దర్శించాడు. అమ్మా, దివ్య దృష్టి కావాలి, నేను చూస్తాను కానీ మనం చూడలేదు. మరియా అన్న పలుకుకి, అన్న పిలుపుకి ఆమె గంతులేసింది. నా గురువా, నా దేవా, వద్దుమ్మా, వెయిట్, సమయం ఇంకా ఆసన్నం కాలేదు, నేను తండ్రి దగ్గరికి వెళ్ళాలి. నా relation is with my father, నా తండ్రితో నేను మమేకమై వచ్చినప్పుడు ఆ తర్వాత నేను నీకు కనిపించగలను అని చెప్పినప్పుడు పరుగులు తీసిందా. సత్యానికి సాక్ష్యం ఇవ్వడానికి మొట్టమొదటిగా పరిగెత్తిన మహిళల్లో మగ్దల మరియ ఒకరు. ఎక్కడైతే జీవితము పాపపు కుంపటిలో కొట్టుమిట్టాడుతూ ప్రభువును తెలుసుకున్న తర్వాత తాను పూర్తిగా మార్పు చెందినటువంటి ఆనందంతో భగవంతుని దర్శించి భగవంతుడు లేచిన సత్యాన్ని యావత్ ప్రపంచానికి ప్రపంచానికి వెళ్ళినటువంటి గొప్ప వనిత మగ్దల. That's called experiential knowledge. అనుభవంతో నేర్చుకున్న గుణపాఠం చాలా గొప్పది. ఆమె దేవుణ్ణి కలవడానికి అనుభవంతో నేర్చుకోగలిగింది. మరి మన జీవితంలో కూడా అలా దేవుణ్ణి అనుభవానికి తెచ్చుకోవడానికి ప్రయత్నించినప్పుడు ఇక్కడ మాట విన్నాం కదా, నేను రాత్రి వేళ పడక మీద పరుని నా హృదయేశ్వరుని కొరకు గాంచుతుని. అలాంటి తృష్ణ, అలాంటి ఆలోచన, నా దేవుని నేను కనుగొనాలి. సత్యం, శాంతి, ధర్మం, ఐక్యత, ప్రేమ, క్షమ, ఈ లక్షణాన్ని వంట పట్టించుకోవడానికి మనం ప్రయత్నించాలి. యేసు ప్రభు యొక్క బోధన అదే. శాంతి స్థాపకుడు, దీన హృదయం, న్యాయం వెతికేవారు, నీతికి నిలబడేవారు నాకు కావాలి. అప్పుడు మొదలు చెప్పినట్టుగా మనిషికి అర్థం ఉంటుంది, విలువ ఉంటుంది, ఆత్మీయ జీవనం ఉంటుంది, ఆ యేసులో సహవాసం ఉంటుంది. లేకపోతే చీ కొట్టబడిన స్థాయికి మానవుడు దిగజారడు. మనం చాలాసార్లు వినుంటాం, మనిషికి కావాల్సింది మాట. మరి ఆ మాటకు కట్టుబడి జీవించడమే ఈరోజు మనల్ని ఆ దేవుడు ఆహ్వానించినటువంటి గొప్ప విషయం. నా ప్రియ దైవబిడ్డలారా, ఆత్మీయ జీవితానికి మగ్దలా మరియలాగా నేను లేవనెత్తబడాలి. పాపపు జీవితాన్ని వీడి పుణ్య మార్గాన్ని నడుమిగించాలి. అపవిత్రమైన జీవితం నుండి పవిత్ర జీవితం లేవనెత్తాలి. అజ్ఞానమైన బోధ నుంచి వెళ్ళి ఈ యొక్క సాక్ష్యం ఇవ్వడానికి అనుభూతి ద్వారా పొందినటువంటి అనుభూతిని పంచుకోవటానికి ఆ మగ్దల యొక్క మార్పు తన్ను తాను జయించడం, తన్ను తాను తెలుసుకోవడం, తన్ను తాను తెలుసుకున్న తర్వాత మగ్దల మరియా మధ్యస్థ ప్రార్థనగా ఎదురు చూస్తున్న వారందరి కొరకు ప్రార్థన చేస్తాం.